Hi అండి, ఈరోజు వీడియోలో పప్పుచారులోకి, సాంబార్లోకి సైడ్ డిష్గా, ఇంకా ఇష్టపడే వాళ్ళు చపాతీలో కూడా తినే విధంగా సింపుల్గా చికెన్ ఫ్రై చేసి చూపిస్తున్నాను. దీన్ని పిల్లలైతే ఒట్టిది కూడా తినేస్తారండి. వీడియో చివరి వరకు చూడండి. ముందుగా ఎముకలు లేని మెత్తటి చికెన్ని తీసుకుని దాన్ని శుభ్రంగా కడిగి ఓ గిన్నెలోకి తీసుకోవాలండి. దాంట్లో ఉప్పు, సరిపడా కారం, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, ఓ 2 గరిటెల పెరుగు వేసుకుని బాగా కలపాలి. పసుపు కూడా కలుపుకోవాలండి. దాన్ని బాగా కలిపి అంత మొత్తానికి పట్టేలాగా కలుపుకోవాలి. తర్వాత దాన్ని స్టవ్ వెలిగించి దానిపైన ఉంచాలి. సన్నటి సెగ మీదే ఉండాలండి, ఇది ఎక్కువ ఫ్లేమ్ పెట్టకూడదు. ఒక 10-15 నిమిషాల్లో ముక్క బాగా ఉడికి స్మూత్గా తయారవుతుందండి. ఇప్పుడు దాన్ని తీసి పక్కన ఉంచుకోండి. అదే స్టవ్ మీద బాండీ పెట్టుకుని అందులో వేడెక్కిన తర్వాత నూనె వేసుకుని పసుపు, జీలకర్ర, మిరపకాయలు, కరివేపాకు వేసి తరిగి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా అందులో కలుపుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం తక్కువగానే వేసుకుంటే బాగుంటుందండి ఈ కూరలోకి. పైన కొంచెం ఉప్పు చల్లుకుని ఉల్లిపాయలు బాగా వేగేలా చేసుకోవాలి. వేగిన ఉల్లిపాయల్లో కొద్దిగా పుదీనా కూడా కలుపుకొని బాగా కలుపుకోవాలండి. అందులోనే ఉడికించి పక్కన ఉంచుకున్న చికెన్ ముక్కల్ని కూడా కలిపేసేయాలి. మొత్తం బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా కారం, గరం మసాలా, ధనియాల పొడి కూడా వేసి బాగా కలుపుకుని ఒక 5 నిమిషాలు సన్నటి సెగ మీద ఉంచాలి. 5 నిమిషాల తర్వాత బాగా ఉడికిపోయిన చికెన్ని ప్లేట్లోకి తీసుకుని పైన కొద్దిగా నిమ్మరసం పిండుకోండి. నోరూరించే చికెన్ తయారైందండి. దీన్ని సాంబార్లో, పప్పుచారులో సైడ్ డిష్గా తినొచ్చు, లేదా ఇష్టపడే వాళ్ళైతే చపాతీలో కూడా తినొచ్చు. ఈ చికెన్ ఫ్రైని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి.